హలో అండి, welcome to my channel. Om Shri LakshmiDevi నమః. అమ్మాయిలు వంట చేసిన తర్వాత తక్షణమే స్టవ్ శుభ్రం చేస్తున్నారా? శుభ్రం చేసేది నువ్వేనా? ఈ చిన్న తప్పుకు మీకు సహాయం చేయగల వారు ఎవరైనా ఉన్నారా? గుర్తుపెట్టుకో, ఇంట్లో ఒకరి ప్రాణం తీయవచ్చు చిన్న మిస్టేక్ వల్ల. మిత్రులారా, ఇది ఇలా ఇళ్లల్లో జరుగుతుంది, చాలా ఇళ్లల్లో జరుగుతుంది. అమ్మాయిలు వంట పూర్తి చేయగానే గ్యాస్ స్టవ్ శుభ్రం చేయడానికి సిద్ధమవుతారు. కానీ లేఖనాల ప్రకారం ఇది సరైనదా కాదా ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం మిత్రులారా. మన గ్రంథాలలో ఇంట్లో పొయ్యి ఏదో మాట్లాడుతుంది అని చెప్పబడుతుంది. ఈరోజు మనం GarudaPurana గురించి మాట్లాడుకుందాం. దీని ఆధారంగా కొన్ని ప్రత్యేక విషయాలు తెలుసుకుందాం స్నేహితులారా. మనం SanatanDharmanలో GarudaPurana సర్వసాధారణం గ్రంథం కాదు. ఈ పురాణంలో మన జీవితాల సంక్షిప్తాలను కూడా వివరంగా అర్థం చేసుకుంటుంది. ప్రతి ఇంట్లో అత్యంత పవిత్రమైనది, అతి ముఖ్యమైన ప్రదేశం ఏమిటి? అది వంటగది. కానీ ఆ వంటగదిలోని పొయ్యి ఆ ఇంటి ఆనందం, శాంతిని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. అంటే ఇంట్లో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు, వాస్తు, పితృదోషం ఇవన్నీ ఈ వీడియో స్టవ్కి సంబంధించినవి. భోజనం తయారు చేసిన తర్వాత స్టవ్ వెలిగించండి. శుభ్రం చేయాలా వద్దా అనేది నిర్ణయించుకుందాం. మనం ఏ రోజు స్టవ్ శుభ్రం చేయాలి, ఇంట్లో పొయ్యి ఎప్పుడు పవిత్రంగా ఉండాలి, మీరు ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూడండి. కానీ అందరికీ ఒక ముఖ్య విషయం, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలియజేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. Please like, share, comment, subscribe. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్లో జై LakshmiDevi అని కామెంట్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేస్తే, ఇంట్లో పొయ్యి కేవలం ఆహారం తయారు చేసే సాధనమే కాదు. ఇది మీరు తయారు చేసే పదార్థం మాత్రమే కాదు. ఇది మీ కుటుంబ సంపద, ఆరోగ్యం, మానసిక శాంతి మరియు ఆనందానికి మూలము. పొయ్యి అనేది ఇంట్లో నిప్పుగూటి లాంటిది. దేవతలు అక్కడ నివసిస్తారని నమ్ముతారు. వంటగదిలో పురాతన కాలంలో నిప్పు పొయ్యి ఉండేది. కట్టెల పొయ్యి మీద వండేవారు. కానీ ఆధునిక కాలంలో ప్రధానంగా స్టవ్ మీద వండుతున్నారు కాబట్టి స్టవ్ అనేది దేవతలు నివాసం అని చెప్పొచ్చు. ఇంట్లో అత్యంత పవిత్రమైన స్థలం బలిపీఠం. మీరు అగ్నిదేవునికి సంబంధించిన వారని చెప్పుకుంటారు. అంటే బియ్యాన్ని వండుకునే ప్రదేశమని, ఆహారమే ప్రాణమని అంటారు. ఆహారం లేకపోతే ఈ జీవితానికి అర్థముండదు. GarudaPurana ప్రకారం ఆహారాన్ని గౌరవిస్తారు. రాలే ఉన్న ప్రదేశంలో LakshmiDevi నివసిస్తుంది. అంటే అన్నం వండటం మరియు కుటుంబాన్ని పోషించడం. అందుకే పొయ్యి అనేది పోషించడానికి ఒక ప్రదేశం మాత్రమే, ఒక ఉపకరణం కాదు, కానీ ఒక ప్రార్థనా స్థలం. గ్రిడిల్ మీద వండుతారు. కుటుంబ సభ్యులపై ఆహార ప్రభావం తప్పకుండా ఉంటుంది.
బియ్యం మురికిగా చెడిపోయి నల్లగా ఉంటే అపవిత్రంగా మారుతుంది. వ్యాధులు, సంఘర్షణలు మరియు విధ్వంసం. అపరిశుభ్రమైన ఆహారం వల్ల, అవి తినడం వల్ల కుటుంబ సభ్యులకు రోగాలు సంభవిస్తాయి. స్త్రీలు కష్టాలను ఎదుర్కొంటారు. ఓ మిత్రమా, GarudaPurana ఇంకా ఏమి చెబుతుంది? ఆడవాళ్ళకి ఇది తెలీదు. గ్యాస్ స్టవ్ లేదా కరెంటు పొయ్యిలు అగ్నిదేవుడితో సంబంధం కలిగి ఉంది. వేదాలలో అగ్ని దేవతలలో ప్రస్తావించబడింది. అగ్ని ద్వారానే ముఖం పరిగణించబడుతుంది. నైవేద్యాలు దేవతలను చేరుతాయి. అందుకే పొయ్యిని ఇంటి బలికుండ అని కూడా పిలుస్తారు. దేవతలు గతంలోని సుఖాలను అనుభవించారని వారు భావిస్తారు. అర్పించేటప్పుడు అగ్నిలోనే వారు దానిని పాడినప్పుడు అదే విధంగా అర్పిస్తారు. త్యాగం ప్రారంభమవుతుంది. అవును మిత్రమా, ఇంటి పొయ్యి ప్రతిదానిపై ప్రభావితం చూపుతుంది. లేఖనాల ప్రకారం ఒక స్త్రీ మరియు స్టవ్ గాయంతో ముడిపడి ఉంది. ఎందుకంటే మహిళలు స్టవ్ మీద వంట చేస్తున్నారు. ఇల్లు స్త్రీకి రెండవ ఇల్లు అని అంటారు. అదే వంటగది. ఈ వంటగది స్త్రీ అదృష్టంతో ముడిపడి ఉంది. ఆరోగ్య సంఘర్షణలు, పేదరికం, వాస్తుదోషం, పితృదోషం ఇవన్నీ పొయ్యికి సంబంధించినవి. అందుకే స్టవ్ మురికిగా ఉండకూడదని భావిస్తారు. అగ్ని మూలాలలో అగ్ని ఉండాలి. దీనిని మూలలో ఉంచాలి. ఈ కోణం అగ్ని కోసం మూలలో పొయ్యి ఉన్న ఇంటికి చెందినది. భోజనం చేసేటప్పుడు దేవతలు నివసిస్తారు. ఇది తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. రెండు దిశలను శుభప్రదంగా భావిస్తారు. ఈ దిశలలో దేవతలు వారి అధికారంలో ఉంటారు. పశ్చిమ లేదా దక్షిణ దిశలో పొయ్యి డబ్బు ఉంటే ఇంట్లో డబ్బు ఉండదు. ఆ ఇంట్లో వృధా ఖర్చు, పేదరికము, కష్టాలు ఇంటి వస్తాయి. పొయ్యి దక్షిణం లేదా ముందు మూలలో ఉంటే వ్యాధులు, ప్రమాదాలు పెరుగుతున్నాయి. ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్యంగా ఉన్నారు. అది క్షీణిస్తుంటే పొయ్యి దిశలో మార్పు రావాలి. దక్షిణాది చాలా ఎక్కువగా ఉండటం వల్ల స్టవ్ను పశ్చిమ దిశలో, ఈశాన్య దిశలో ఉంచకూడదు. పొయ్యి మూలలో అంటే ఈశాన్య మూలలో ఉంటుంది. దేవతలు కోపగించుకుంటారు. కోపం వస్తే తండ్రి దోషం ఈశాన్యంలో వస్తుంది. స్టవ్ను మూలలో పెట్టడం వల్ల కుటుంబ భావన ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తుతాయి. సామరస్యం ఉండదు. కుటుంబం విడిపోతుంది. ఇంట్లో అందరూ మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. వారి ఇంట్లో దుష్టశక్తులను ఎదుర్కొంటారు. ప్రతికూల శక్తులను ప్రవేశిస్తాయి. వెంటనే ఆ కుటుంబ ఆశలు సన్నగిల్లుతాయి. కుటుంబం నాశనం అవుతుంది. కాబట్టి స్టవ్ ఈశాన్య మూలలో ఉంచకూడదు. దీన్ని ఎప్పుడు మహిళలు ఈ జ్ఞానాన్ని కలిగి ఉండాలి. స్టవ్ను ఏ దిశలో పెట్టాలి, ఏ దిశలో పెట్టకూడదు అనేది వీళ్ళకి గరుడ పురాణ VastuShastra ప్రకారం ఎలాంటి నియమాలు ఉన్నాయి అని తెలుసుకోవాలి. సానుకూల శక్తి ఇంటికి శాంతిని తెస్తుంది. ఈ కలియుగంలో వంటగది విస్తరిస్తుంది. అత్యంత పవిత్ర స్థలంగా భావిస్తారు. కానీ కొంతమందికి దాని పవిత్రత గురించి ఇప్పటికీ తెలియదు. వంటగది ఎల్లప్పుడూ ఉంటుందని మీకు తెలియకపోవచ్చు. దానిని పవిత్రంగా ఉంచడానికి శుభ్రం చేయడానికి శాస్త్రాలలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. రాత్రి సూర్యోదయం తర్వాత స్నానం చేసిన తర్వాత మాత్రమే స్టవ్ వెలిగించాలి. లేదంటే అగ్నిదేవుణ్ణి అవమానించినట్లే. ఆధునిక కాలంలో అందరూ స్నానం చేసేదానికి కుదరదు. పంచ జ్ఞానేంద్రియాలు అనగా ముఖము, కాళ్ళు, చేతులు కడుక్కొని వెలిగించాలి. ఈ గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసే ముందర ముందుగా పసుపు నీళ్లు చల్లి లేదా గోమూత్రం చల్లి శుభ్రం చేయాలి. ఈ స్టవ్ శుభ్రం చేసిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి. అలాగే మరుసటి రోజు ఉదయం అగ్నిదేవుడిని ప్రార్థించి ఆ స్టవ్ను వెలిగించండి. ఈ నియమం తప్పనిసరిగా పాటించాలి. వంట అంతా పూర్తయిపోయిన తర్వాత 1 లేదా 2 మెతుకుల అన్నం తీసుకొని ప్రతి స్త్రీ చేయవలసిన పని తప్పకుండా వినండి. 1 లేదా 2 మెతుకులు అన్నం తీసుకొని నెయ్యితో పాటు కలిపి వంట చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాం అనుకునే టైంలో ఆ దేవుణ్ణి నమస్కరించి ఆ నెయ్యి కలిపిన అన్నం మెతుకులను స్టవ్ మీద ఉంచి ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల ప్రతి స్త్రీకి యజ్ఞం చేసినంత పుణ్యం ఫలితం వస్తుంది. మీ ఇంట్లో ప్రశాంతత ఎల్లప్పుడూ సుఖశాంతులతో, సమృద్ధిగా, సుఖ సంతోషాలతో, సంపదలతో ఉంటారు. ఖచ్చితంగా పాటించండి ఈ నియమం తప్పనిసరిగా. మన శాస్త్రాల ప్రకారం అగ్నిదేవుణ్ణి స్మరించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయి. అలాగే కడిగే ముందర ఖచ్చితంగా పసుపు నీళ్లుతో కడగండి. వంట తర్వాత స్టవ్ మురికిగా ఉంటుంది. అలా చేయడం వల్ల దేవతలు వెళ్ళిపోతారు. కానీ LakshmiDevi పొయ్యి మీదే ఉంటుంది మరియు AnnapurnaDevi నివసిస్తుంది. వాళ్ళు లక్ష్మీదేవిని మర్చిపోతారు. డబ్బుతో మరియు అన్నపూర్ణాదేవికి రాత్రి బియ్యంతో సంబంధం ఉంది. వంట చేసిన తర్వాత స్టవ్ను మురికిగా ఉంచవద్దు. స్టవ్ను వెంటనే శుభ్రం చేయాలి. చాలా రోజులుగా స్టవ్ శుభ్రం చేయలేదు. విభేదాలు, వ్యాధులు, ధన నష్టం నుండి బయటపడటం కొంతమంది స్త్రీలను ఆహ్వానిస్తుంది. ఆ స్టవ్ నెలల తరబడి వెలుగుతూనే ఉంది, శుభ్రం చేయడం లేదు. కొంతమంది సోమరితనం వల్ల, కొంతమందికి సమయం తక్కువగా ఉంటుంది. మీరు ఇలా చేస్తే ఇంట్లో వాతావరణం లోపిస్తుంది, LakshmiDevi వెళ్ళిపోతుంది, అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది, కొంతమంది పతనమైపోతారు. స్టవ్ పక్కన మురికి పాత్రలు, స్టవ్ పక్కన మురికిగా ఉంచడం, కుండలను ఎప్పుడూ స్టవ్ టాప్ మీద పెట్టకూడదు. పవిత్ర వస్తువులు, మురికి పాత్రలు దీన్ని ఉంచడం వల్ల వాస్తు దోషాలు, ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. స్టవ్ మీద ఖాళీ కంటైనర్లు మరియు డబ్బాలు పెట్టడం ద్వారా స్త్రీలకు ఉద్యోగంలో అడ్డంకులు ఎదురవుతాయి. జాగ్రత్త! కొన్నిసార్లు సామాను నిల్వ చేయడానికి స్థలం లేకపోతే దీని మీద ఏవేవో వస్తువులు పెడుతుంటాము.
అలా చేయకూడదు. అలా చేస్తే అడ్డంకులు ఎదురవుతాయి. గాయత్రి మంత్రాన్ని ఉదయం లేదా సాయంత్రం ఒకసారి పఠించండి లేదా మన్ అజ్ఞానమః అని చెప్పి దానిని అన్వయించాలి. భూమి పవిత్రమైనది మరియు పూజనీయమైనది. మీరు ఇంటికి కొత్త స్టవ్ తెచ్చినప్పుడు దానిపై ఉంచండి. పసుపును స్వస్తిక్ చిహ్నం చేయడానికి ఉపయోగిస్తారు. వారు కుంకుమ అక్షంతలు సమర్పిస్తారు. గాయత్రి మంత్రం లేదా మన్ అగ్నయే నమః చెప్పండి. కొత్త కోడలు ఇంటికి వచ్చినప్పుడు ఆమె మొదటిసారి వంటగదిలో వంట చేయడం, దేవునికి నైవేద్యం సమర్పించడం, వంట చేయడం ఒక శుభకార్యం. ఇల్లు అంటే కేవలం ఆహారం వండుకునే ప్రదేశం కాదు, కుటుంబం ఆనందానికి, సంపదకు మూలం. LakshmiDevi నివసించే స్థలం వంట ఇల్లు సాక్షాత్తు ఆ మహాలక్ష్మి నివసించే ప్రదేశం. తినేవారు ముందరగా స్టవ్ శుభ్రం చేసుకొని తినండి. ఆ స్టవ్ మీద ప్రతిరోజు అగ్నిదేవుణ్ణి ఆవాహన చేస్తారు. AnnapurnaDevi అనుగ్రహం దిగి వస్తుంది. గతంలో మట్టి లేదా కట్టెల పొయ్యిలను నేను ఉపయోగించేవారు. చాలామంది భోజనం చేసిన తర్వాత గిన్నెలను అలాగే స్టవ్ను శుభ్రం చేయకుండా ఎందుకులే రేపు చేద్దాం అనే సోమరితనంతో వదిలివేస్తున్నారు. అలా చేయడం వల్ల LakshmiDevi మన ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఇలా చేయడం వల్ల దరిద్ర దేవత మన ఇంటిని ఆవహిస్తుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని, అగ్నిదేవుణ్ణి అవమానించినట్టుగా భావించి వాళ్ళు మన ఇంటి నుండి వెళ్ళిపోతారు. LakshmiDevi ఎక్కడ శుభ్రం ఉంటుందో అక్కడ నివసిస్తుంది. ఈ పొయ్యి అనేది చాలా శుభ్రంగా ఉంటేనే మహాలక్ష్మి అక్కడ తిష్టవేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks for watching.